హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. 2024 జనవరి వచ్చేస్తుంది. అలాగే కొన్ని కొత్త రూల్స్ కూడా వస్తున్నాయి. ఆ కొత్త రూల్స్ ఏంటంటే చూసేద్దాం. ఎక్కువగా చూస్తే సిమ్ కార్డ్స్ పైన, మొబైల్స్, అలాగే కొన్ని ధరలు అయితే తగ్గిపోతున్నాయి. నిత్యావసర వస్తువుల్లో భాగంగా పెట్రోల్, డీజిల్, గ్యాస్ సిలిండరు, అలాగే బ్యాంకులకు సంబంధించిన ఏటీఎం కార్డుల అప్డేట్లు మొత్తం అన్ని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. ప్రతిరోజు వచ్చే అప్డేట్స్ మీరు తెలుసుకోవచ్చు. వివరాలకు వస్తే, కొత్త సంవత్సరం అంటేనే కొత్త మార్పులకు శ్రీకారం చుట్టడం. ఎవరికి వాళ్ళు తమను తాము మార్చుకోవడమే కాదు, ప్రభుత్వ, ప్రైవేటు విభాగాల్లో కొత్త రూల్స్ అమల్లోకి వస్తుంటాయి. ఇక జనవరి 1 నుంచి కొత్త రూల్స్ అయితే అందుబాటులోకి రానున్నాయి. వాటిపైన అవగాహన పెంచుకోవడం చాలా అవసరం. పౌరులు నిత్యం అవసరమయ్యే వాటికి సంబంధించి కొత్తగా అమల్లోకి వస్తున్న రూల్స్ ఏంటంటే చూసేద్దాం. ముందుగా చూస్తే సిమ్ కార్డుల విషయంలో కేంద్రం నిబంధనలు కఠినతరం చేసింది. ఇకపై సిమ్ కార్డు కావాలంటే పేపర్లెస్ కేవైసీని ఫాలో అవ్వాల్సిందే. ప్రస్తుతం సిమ్ కార్డు కావాలంటే ఆధార్ జిరాక్స్ అందించి సైన్ చేయాలి. కానీ ఇకపై జిరాక్స్లు అవసరం లేదు. అలాగే బ్యాంకుల్లో కేవైసీ సమర్పించేందుకు ఇకపై బ్యాంకుకు వెళ్లాల్సిన అవసరం కూడా లేకుండా వాట్సాప్ లేదా ఈమెయిల్ ద్వారానే అవసరమైన వివరాలు పంపించట. ఇక యూపీఐ సేవలకు సంబంధించి కూడా కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. అయితే ఎన్సీపీ ఆదేశాల ప్రకారం ఏడాది కాలంగా వినియోగం లేని యూపీఐ ఐడీలను డియాక్టివేట్ పేమెంట్స్ సర్వీస్ ప్రొవైడర్లు చేయనున్నారట. నిర్దేశిత కాలంలో కనీసం ఒక్క లావాదేవీ కూడా చేయనటువంటి యూపీఐ ఐడీలు ఏవైతే ఉంటాయో డిజిటల్ చెల్లింపులకు అందుబాటులో ఉండవు. ఇకపోతే ఆదాయ పన్ను చెల్లింపులకు సంబంధించి కూడా ఆలస్యపు రిటర్న్ లేదా సవరించిన పన్ను రిటర్న్లు దాఖలు చేయడానికి చివరి తేదీ డిసెంబర్ 31గానే ఉంది. సాధారణంగా ఆదాయ పన్ను రిటర్న్ను దాఖలు చేయడానికి జూలై 31 తేదీ చివరిగా గుర్తుంచుకోవాలి. అయితే గడువులోగా రిటర్న్ దాఖలు విఫలమైతే 5,000 రూపాయలు జరిమానా విధిస్తారు. కానీ సవరించిన నిబంధనల ప్రకారం రిటర్న్ ఫైలింగ్ ఉచితమే. సకాలంలో దాఖలు చేసినటువంటి పన్ను రిటర్న్ తప్పులు లేదా లోపాలు ఉన్నట్లయితే వాటిని సవరించేందుకు అవకాశం ఉంటుంది. బ్యాంక్ లాకర్ల నిబంధనలు కూడా మారబోతున్నాయి. కొత్త రూల్స్ ప్రకారం చూస్తే బ్యాంకర్లలో లాకర్లో కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క customer revised bank locker agreement ప్రకారం సంతకం చేయాల్సి ఉంటుంది. అలా చేయడంలో విఫలమైతే మరుసటి రోజు వారి లాకర్లు నిలిపివేయబడతాయి. డిసెంబర్ 31లోగా ఈ ఒప్పందంపై సంతకం చేయాలని ఖాతాదారులకు బ్యాంకులకైతే ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశాయి. ఫ్రెండ్స్, చూశారు కదా, బ్యాంక్ ఖాతాదారుల లాకర్లు, అలాగే ఎవరైతే సిమ్ కార్డులు వాడతారో సిమ్ కార్డుల పైన, ఇకపోతే ఎవరైతే గడువులోగా రిటర్న్ దాఖలు చేయడం విఫలమైతే వారికి జరిమానా, ఇలాంటి యూపీఐ కార్డులు అన్ని సంబంధించిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. అలాగే సాధారణ గ్యాస్ ధరకు వచ్చేసినట్లయితే గ్యాస్ ధరలు అయితే కొంచెం తగ్గిపోతున్నాయి. ఏవైతే పెట్రోల్, డీజిల్ ఉన్నాయో కూడా వాటి ధరలు కూడా కొంచెం తగ్గిపోతున్నాయి. సో ఇదండి ఇప్పుడు వచ్చిన అప్డేట్స్ ప్రకారం. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.